అహ్మదాబాద్ విమాన ప్రమాదం మరవకముందే దేశంలో మరో ఘోరమైన ప్రమాదం చోటు చేసుకుంది. ఉత్తరాఖండ్ కొండల్లో ప్రయాణికులతో వెళ్తున్న హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఈ ప్రమాద సమయంలో హెలికాప్టర్లో మొత్తం ఆరుగురు ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఘటన ఆదివారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, స్థానిక పోలీసులు సంయుక్త బలగాలతో హెలికాప్టర్ కుప్పకూలిపోయిన ప్రదేశానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. అయితే రెస్క్యూ సిబ్బంది ప్రమాద స్థలానికి చేరుకునే సమయానికి హెలికాప్టర్ పూర్తిగా కాలిపోయి చెల్లా చెదురై పడిపోయింది. దీంతో హెలికాప్టర్లో ఉన్న ఆరుగురు ప్రయాణికులతో పాటు పైలట్ అక్కడికక్కడే మృతి చెందినట్టు అధికారులు ధృవీకరించారు. శ్రీ కేదార్నాథ్ హెలికాప్టర్ గుప్త కాశీ నుండి విమానం నడుపుతూ హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. ఇందులో పది నెలల బాబుతో పాటు మరో ఆరుగురు ప్రయాణికులు కోల్పోగా ప్రస్తుతం వారిని గుర్తించే ప్రయత్నాలు చేస్తున్నట్టు స్థానిక అధికారులు స్పష్టం చేశారు. కుప్పకూలిపోయిన హెలికాప్టర్ ఆర్యన్ కంపెనీకి చెందిన హెలికాప్టర్గా నిర్ధారించారు. ఈ హెలికాప్టర్ ప్రమాదంలో ఆరుగురు ప్రయాణికులతో మృతులు ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్కు చెందిన వారిగా అధికారులు గుర్తించారు. కాగా ఈ ఘోర ప్రమాదంపై వెంటనే స్పందించిన ఉత్తరాఖండ్ సీఎం సీరియస్ అయ్యారు. వెంటనే సదరు సంస్థలపై చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.